హాయ్ ఎవ్రీవన్, నా పేరు శివకుమార్. ఈరోజు ఇన్ఫోక్యూఎల్ వారు ఒక అద్భుతమైనటువంటి డిజిటల్ ప్రోడక్ట్ని మనకు అందిస్తున్నారు. అసలు ఆ ప్రోడక్ట్ ఏంటి, అది మనకు ఎలా హెల్ప్ అవుతుంది అనే దాని విషయాలను కూడా తెలుసుకుందాం. సో జనరల్గా మనము మన ప్రొఫెషన్స్లో మన బిజినెస్కి సంబంధించి కానీ, సో రకరకాలుగా మనం మన బిజినెస్ని ప్రమోట్ చేయాల్సి వచ్చినప్పుడు మొదటిగా ఒక సాంప్రదాయం ఎప్పటి నుంచో నడుస్తున్నట్టు ఒక సాంప్రదాయం ఏంటంటే విజిటింగ్ కార్డ్. సో ఇది మనందరికీ తెలిసింది. అంటే మీరు ఒక ఎల్ఐసి ఏజెంట్ అయి ఉండొచ్చు, లేదా ఒక ఆర్ఎంపీ డాక్టర్ అయి ఉండొచ్చు, లేదా ఒక లాయర్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఒక వ్యాపారస్తుడు అయి ఉండొచ్చు, లేదా మీరు ఒక ఈవెంట్స్ ఏదైనా, మీరు ఒక చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారం చేసే వరకు ప్రతి ఒక్కరు కూడా ఒక సాంప్రదాయంగా ఫాలో అవుతున్నటువంటి మొదటి ప్రమోషనల్ పార్ట్ ఏంటంటే ఈ విజిటింగ్ కార్డ్. ఎవరైనా కొత్త వ్యక్తి మన పరిచయం అయినప్పుడు మనం మన బిజినెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని తెలియజేయడానికి మనం మన విజిటింగ్ కార్డ్ని వాళ్ళకి అందిస్తాం. అసలు ఈ విజిటింగ్ కార్డులో ఏముంటుంది? అఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు. మన పేరు, మన బిజినెస్కి సంబంధించినటువంటి నేము, మన కాంటాక్ట్ డీటెయిల్స్, అడ్రస్ డీటెయిల్స్. అయితే ఈ బిజినెస్ కార్డ్ని అంటే ఈ విజిటింగ్ కార్డ్ని ఒక్కొక్కరు రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో, కాస్ట్ని బట్టి మోడల్ని మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. సో డిజైన్ చేయించుకుంటారు. అలాగే ఇది ఒకసారి డిజైన్ చేస్తే అయిపోయేది కాదు. ఒక 1000 కార్డ్స్ కొట్టించామంటే అది అయిపోయిన తర్వాత ఇంకో 1000 కార్డ్స్, ఇంకో 1000 కార్డ్స్, అలా మన బిజినెస్ ప్రమోట్ చేస్తున్నంత కాలం కూడా విజిటింగ్ కార్డ్ అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి బిజినెస్ మ్యాను, ప్రతి సెల్ఫ్ ఎంప్లాయ్ ఖచ్చితంగా ఫాలో అవుతున్నటువంటి విధానం. అయితే ఇన్ఫోక్యూల్ వాళ్ళు మనకు ఒక బెస్ట్ సొల్యూషన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. Just one time effort and life time result. ఒక్కసారి మనము దీని మీద మనీ ఎఫర్ట్ చేయగలిగితే అది లైఫ్ లాంగ్ మళ్ళీ దాని మీద డబ్బులు పెట్టాల్సిన అవసరం లేకుండా మనకి ఈ automatic mobile digital visiting card అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ automatic mobile visiting card so ఏ విధంగా ఉంటుంది, సో దాన్ని రీప్లేస్ చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనే విషయానికి వస్తే, ఈరోజు ఆల్మోస్ట్ పేపర్ యూజ్ అనేది చాలా వరకు మనం తగ్గించుకుంటూ వస్తున్నాం.
మీరు చూడండి, కొన్ని పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఈ మెనూ కార్డ్స్ పెట్టట్లేదు. క్యూఆర్ పెట్టేసి క్యూఆర్కి స్కాన్ చేయండి, ఆటోమేటిక్గా మీకు మెనూ వచ్చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే పెద్ద పెద్ద రెస్టారెంట్స్ సైతం కూడా మెనూ కార్డ్ని అవాయిడ్ చేస్తున్నారు. అంటే ఈ బుక్లెట్స్ని, పాంప్లెంట్స్ని, అట్ the same time ఈ మనకి ఏదైతే పేపర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఆల్మోస్ట్ అవాయిడ్ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి అడ్వాన్స్డ్ సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఈరోజు ప్రతి బిజినెస్ కూడా సోషల్ మీడియా ద్వారా ప్రమోషన్స్ జరుగుతున్నాయి. 90% బిజినెస్లు అన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా ప్రమోషన్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా మన బిజినెస్ కూడా సోషల్ మీడియా ద్వారా ఎక్కువ మందికి చేరడానికి ఈ automatic mobile digital visiting card అనేది ఉపయోగపడుతుంది. ఈ ఆటోమేటిక్ మొబైల్ విజిటింగ్ కార్డ్ అనేది ఎలా ఉంటుంది మీకు నేను చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది నా విజిటింగ్ కార్డ్, నేను మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది నా విజిటింగ్ కార్డ్. ఓకే, సో ఈ విజిటింగ్ కార్డ్ వల్ల ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఇది డిజిటల్గా ఉంటుంది. ఎంతమందికైనా ఇది మనం ఫార్వర్డ్ చేయొచ్చు త్రూ సోషల్ మీడియా ద్వారా. కొన్ని లక్షల మందికి ఇది మనం పంపించవచ్చు. అదే కార్డ్ అనుకోండి, ఒక 1000 కార్డ్స్ అయిపోగానే మళ్ళీ 1000 కార్డ్స్ చేయించాలి. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒక్కసారి మనము దీన్ని డిజైన్ చేయించుకోవడం వల్ల కొన్ని లక్షల మందికి ఇది మనం ఫార్వర్డ్ చేయొచ్చు. అంతేకాదు, కస్టమర్కి ఒక కొత్త అపీరియన్స్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం మార్కెట్లో ఉన్నాము అంటే ఏదైనా కొత్తగా చూపించినప్పుడే కదా, కొత్తగా మనల్ని మనం ఎగ్జిక్యూట్ చేసుకున్నప్పుడే కదా మన బిజినెస్ డెవలప్ అవుతుంది. సో అది ఏదైనా కానీ, రైట్. అయితే ఇక్కడ మనకి ఈ విజిటింగ్ కార్డు మీకు అలాంటి అపీరియన్స్ని ఖచ్చితంగా క్రియేట్ చేస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది మీకు డిజిటల్గా మొబైల్లో ఉంటుంది, ఎంతమందికైనా దీన్ని పంపించవచ్చు. అయితే దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే ఇందులో ఎలా అయితే ఒక ఫిజికల్ విజిటింగ్ కార్డులో డీటెయిల్స్ ఉంటుందో అవే డీటెయిల్స్ని మనం ఇందులోని ఇస్తున్నాము. కాకపోతే ఇది డిజిటల్గా ఉండడం వల్ల ఇక్కడ కొన్ని అడిషనల్ ఫీచర్స్ మీకు ఎలా ఉపయోగపడతాయంటే, సో జనరల్గా విజిటింగ్ కార్డులో మీ కాంటాక్ట్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాం. కానీ ఇక్కడ ఈ మొబైల్ ఆటోమేటిక్ విజిటింగ్ కార్డులో మీ కాంటాక్ట్ నెంబర్ అనేది ఉండదు. కానీ మీకు ఇక్కడ ఒక కాలింగ్ సింబల్ ఉంటుంది. ఈ కాలింగ్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా కాల్ అనేది నెంబర్ వచ్చేసి కాల్ వెళ్ళిపోతుంది అనమాట. అంటే మీరు ఎవరికైతే ఈ విజిటింగ్ కార్డ్ ఇస్తారో వాళ్ళు మీకు కాల్ చేయాలనుకున్నప్పుడు ఈ సింబల్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు కాల్ వచ్చేస్తుంది. అలాగే ఇందులో మనం వాట్సాప్ని కూడా ఇంక్లూడ్ చేస్తాం. ఈ వాట్సాప్ సింబల్ మీద క్లిక్ చేయడం వల్ల మీకు ఇమ్మీడియట్గా మీ వాట్సాప్ కూడా వాళ్ళకి ఓపెన్ అవుతుంది. వాళ్ళు మీకు ఏదైనా పంపించాలన్నా, ఈజీగా పంపించగలుగుతారు. లేదా ఏదైనా డాక్యుమెంట్స్ మీకు మెయిల్ చేయాల్సి వచ్చినప్పుడు ఇందులో మనం మెయిల్ సింబల్ కూడా ఇస్తాము. మెయిల్ ఐడి ఇవ్వం, మెయిల్ సింబల్ ఇస్తాము. ఈ సింబల్ మీద క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా మెయిల్ బాక్స్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇక్కడ మెయిల్ కూడా చేయొచ్చు. దీంతోపాటు ఇంకా ఇందులో ఏమున్నాయంటే మీ సోషల్ మీడియా ప్రొఫైల్ లింక్స్, అంటే మీకు ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వచ్చు, యూట్యూబ్ ఉంటే యూట్యూబ్ లింక్ ఇవ్వచ్చు. ఈ రెండింటి వల్ల ఉపయోగం ఏంటంటే ఈరోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బిజినెస్ని ఇన్స్టాగ్రామ్ త్రూ రీల్స్ ద్వారా ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మీ బిజినెస్ ప్రమోషన్స్ కూడా మీరు రీల్స్ రూపంలో చేసినప్పుడు మీ ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. ఈ విజిటింగ్ కార్డ్ ఎంతమంది దగ్గరికి అయితే వెళ్తుందో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇన్స్టా మీద క్లిక్ చేస్తే మీ ఇన్స్టా డైరెక్ట్గా ఓపెన్ అయ్యి మీ బిజినెస్ ప్రమోషన్స్ని కూడా వాళ్ళు చూడగలుగుతారు. అంటే వన్ టచ్ మల్టీ సొల్యూషన్ అనమాట. ఇంకా మీ యూట్యూబ్ లింక్ కూడా ఇక్కడ మీరు ఇవ్వచ్చు. మీ యూట్యూబ్లో ఏదైనా మీ బిజినెస్కి సంబంధించిన సమాచారం ఉన్నా అది కూడా వాళ్ళు చూస్తారు. ఈవెన్ మీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు, మిమ్మల్ని ఫాలో అవుతారు. మీ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మీకు ఇంకా అద్భుతమైనటువంటి ఫీచర్ ఏంటంటే మీకు ఇక్కడ లొకేషన్ సింబల్ కూడా మేము అటాచ్ చేస్తున్నాము. మీ ఆఫీస్ ఏదైతే మీ బిజినెస్ ప్రమిసెస్ లొకేషన్ ఏదైతే ఉందో ఆ లొకేషన్ మనం ఇక్కడ ఇవ్వడం వల్ల ఈ లొకేషన్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా అది రూట్ మ్యాప్ అనేది చూపించేస్తుంది కస్టమర్కి. మీ కస్టమర్కి డైరెక్ట్గా రూట్ మ్యాప్ అనేది చూపిస్తుంది అనమాట. మీరు చూడండి, సో డైరెక్ట్గా రూట్ మ్యాప్ వచ్చేస్తుంది. జస్ట్ మనం స్టార్ట్ అని కొట్టాము అంటే ఆఫీస్కి ఇది డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మీ ఆఫీస్కి ఎవరైనా రావాలి అనుకున్నప్పుడు మిమ్మల్ని మళ్ళీ లొకేషన్ లింక్ పంపించండి అని అడగాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ అడిగినా మీరు విజిటింగ్ కార్డులో నా లొకేషన్ లింక్ ఉందండి, దాని మీద క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా వచ్చేసేయచ్చు అని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం కరెంట్ లొకేషన్ పంపించాలి అంటే ఆ ప్లేస్లో మనం ఉండి ఉండాలి. కాబట్టి ఇది మీరు ఎక్కడున్నా కానీ వాళ్ళు మీ ఆఫీస్కి రావడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ఈ ఆటోమేటిక్ మొబైల్ విజిటింగ్ కార్డ్ అనేది సో ఇది ఒక కొత్త విధానాన్ని మనకి వీళ్ళు పరిచయం చేస్తారు. అదేవిధంగా కస్టమర్కి కూడా ఒక కొత్త అపీరియన్స్ని మనము ఇవ్వడానికి పాసిబిలిటీ ఉందన్నమాట. ఎప్పుడైతే మనం కస్టమర్ని ఇంప్రెస్ చేస్తామో, మన కస్టమర్స్ని మనం ఇంప్రెస్ చేస్తామో ఆటోమేటిక్గా మన బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ విజిటింగ్ కార్డ్ ఎలా అయితే రకరకాల డిజైన్స్తో మనం ఇంప్రెస్ చేస్తామో, చాలామంది స్పెషల్గా విజిటింగ్ కార్డ్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ప్లాన్ చేస్తారు. ఎందుకు ప్లాన్ చేస్తారు అంటే విజిటింగ్ కార్డ్ ఎంత క్లాస్గా ఉంటే కస్టమరు అంత వాళ్ళ అప్రోచింగ్ కూడా అంత బాగుంటుంది, ఏదైనా మనం మెయింటైన్ చేసే విధానాన్ని బట్టి. కాబట్టి విజిటింగ్ కార్డులో మనం అన్ని విధాలుగా ఎందుకు అంత ఫాలో అవుతున్నాము అంటే కస్టమర్ని మనం అట్రాక్ట్ చేయడం కోసం.
సో అందులో భాగంగా ఇక్కడ మీకు ఈ ఆటోమేటిక్ మొబైల్ విజిటింగ్ కార్డ్ అనేది సో దీనికంటే 100 రెట్లు మీ కస్టమర్ని మీకు అట్రాక్ట్ చేస్తుంది. మీ వ్యాపారం పట్ల మీ కస్టమర్కి ఒక క్యూరియాసిటీని పెంచుతుంది. ఎందుకంటే అందులో మీరు మీ ఇన్స్టాగ్రామ్ యొక్క లింకు యాడ్ చేస్తున్నారు, మీ యూట్యూబ్ యొక్క లింక్ యాడ్ చేస్తున్నారు. వాళ్ళు యూట్యూబ్లోకి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూసినప్పుడు ఆటోమేటిక్గా మీ బిజినెస్కి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళు చూసినప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతారు. ఇది ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుందండి. మీరు ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ అయి ఉండొచ్చు, ఒక ఎల్ఐసి ఏజెంట్ అయి ఉండొచ్చు, లేదా ఒక డాక్టర్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఒక లాయర్ అడ్వకేట్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఇంకా ఏదైనా అదర్ ప్రొఫెషన్స్లో ఉండుండొచ్చు, లేదా మీరు ఒక ఈవెంట్ మేనేజర్ అయి ఉండొచ్చు, సో లేదా మీకు ఒక పర్టికులర్ బిజినెస్ ఉండుండొచ్చు. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనకంటూ ఒక ఆటోమేటిక్ మొబైల్ విజిటింగ్ కార్డు ఉంటే మనం ఎంతోమంది కస్టమర్స్ని మనము సో అట్రాక్ట్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇది చాలా తక్కువ కాస్ట్కి ఇన్ఫోక్యూల్ సొల్యూషన్స్ వాళ్ళు అందిస్తున్నారు. సో కేవలం 1999 రూపాయలు ఒక్కసారి అన్నమాట. మీరు ఒక్కసారి 1999 రూపాయలు పే చేసుకుంటే మీకు కంప్లీట్గా ఈ ఆటోమేటిక్ మొబైల్ విజిటింగ్ కార్డ్ అనేది మీకు అందుతుంది. So one time solution. So మళ్ళీ ఇది ప్రింటింగ్ సెక్షన్ కాదు కాబట్టి మళ్ళీ ప్రింట్ చేయాలి, ప్రింట్ చేయాలి, ప్రింట్ చేయాలి అనేటటువంటి అవసరం లేదు. జస్ట్ వన్ సొల్యూషన్, మీరు కొన్ని లక్షల మందికి దీన్ని ఫార్వర్డ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. కాబట్టి ఇది నచ్చి కావాలి అనుకున్న వాళ్ళు మీ డిస్క్రిప్షన్లో నా డీటెయిల్స్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేయొచ్చు, నాతో మాట్లాడచ్చు. సో ఇది మీకు కావడానికి ఏం మీరు రిక్వైర్మెంట్స్ అనేది కూడా నేను చెప్తాను. గుర్తుపెట్టుకోండి, చాలా తక్కువ కాస్ట్. ఓకే, కేవలం 1999 రూపాయలతో మీకు ఒక అద్భుతమైనటువంటి ఫీచర్స్ ఉన్నటువంటి ఆటోమేటిక్ మొబైల్ విజిటింగ్ కార్డ్ని మీకు అందిస్తున్నాము. Single touch multi solution. Okay, so thank you so much. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సంప్రదించండి. Thank you.